Hi friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, శ్రీరామనవమి రోజు చేసే పానకానికి ఎందుకంత ప్రాముఖ్యత ఉంటుంది, ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీరామనవమి వచ్చిందంటే అందరికీ గుర్తొచ్చేది పానకమే. చిన్న పెద్ద అనే తేడా లేకుండా పానకాన్ని అందరూ ఇష్టంగా తాగుతూ ఉంటారు. శ్రీరామనవమికి దేవాలయాల్లో పానకం కలుపుతూ ఆలయానికి వచ్చిన వారికి గ్లాసుల్లో ఇస్తూ భలే సందడి చేస్తుంటారు. అసలు పానకం ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా, కానీ ఎందుకు చేసుకోరు? శ్రీరామనవమి రోజు ఎందుకు పానకం చేస్తారో తెలుసుకుందాం. సాధారణంగా ఒక్కో పండగకు ఒక్కో విశిష్టత ఉంటుంది. అలాగే ఒక్కో పండుగకు హిందువులు పూజించే దేవుళ్లలో ఒక్కో స్వామివారికి ఒక్కొక్క నైవేద్యం పెడతారు. అలా పెట్టడానికి విశిష్టతతో పాటు మన పూర్వీకులు పాటిస్తున్న సాంప్రదాయంతో పాటు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పాటిస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరామచంద్రుడు జన్మించిన రోజు అదే రోజున రాముల వారి కళ్యాణం జరిగిన సందర్భంగా శ్రీరామనవమిగా ప్రజలు జరుపుకుంటాము. అలాగే మొట్టమొదటిగా కొత్త సంవత్సరం వచ్చాక మొదట జరుపుకునేది ఉగాది పండుగ. ఆ తర్వాత వచ్చే శ్రీరామనవమి పండుగను రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజున స్వామివారికి రకరకాల పూలు పళ్లతో పాటు పానకం, వడపప్పు, బెల్లం కూడా స్వామివారికి నైవేద్యం పెడతారు. పానకం తయారు చేసేందుకు బెల్లం, మిరియాలు వేస్తారు. ఆ పానకంలో వేసే వివిధ రకాల సుగంధ ద్రవ్యాల వల్ల కొన్ని రకాల వ్యాధులు తగ్గిపోతాయి. అంతేకాకుండా పానకం అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. శ్రీరామచంద్రుడు శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారంగా భక్తులు నమ్మి పూజిస్తూ ఉంటారు. ఈ భూమిపై జరిగే చెడుని సంహరించేందుకు ఆయన రామావతారంలో పుట్టారని భావిస్తారు. రామచంద్రమూర్తికి బెల్లమన్నా మరియు పానకమన్నా ఇష్టమని, శ్రీరామచంద్రుడు స్వయంవరానికి వచ్చిన సమయంలో ఆయనకు బెల్లం పానకం ఇచ్చారని చెబుతారు. అప్పట్లో వేసవిలో బాటసారులకు వడదెబ్బ తగలకుండా బెల్లం పానకాన్ని ఇచ్చేవారట. ఇక ఈ క్రమంలోనే స్వయంవరానికి వెళ్ళిన శ్రీరామచంద్రునికి కూడా బెల్లం పాకాన్ని ఇచ్చారని చెబుతారు. ఎండలు ముదిరే సమయంలో శ్రీరామనవమి వస్తుంది కాబట్టి ఉష్ణోగ్రతను తగ్గించడానికి బెల్లం పానకం మంచి ఔషధంగా పనికి వస్తుంది. కాబట్టి బెల్లం పానకాన్ని స్వామికి కళ్యాణానికి వచ్చిన వారందరికీ ప్రసాదంగా పంచిపెడతారు. అందులో మిరియాలు కలపడం వల్ల కఫాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. బెల్లం మనలో ఐరన్ లోపాన్ని నివారిస్తుంది, జీర్ణక్రియ సజావుగా సాగేలా చేస్తుంది. ఇక వడపప్పు మలబద్ధకాన్ని తొలగించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఏడాదికి ఒక్కసారైనా ఇటువంటి ఔషధయుక్తమైన ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
విన్నారు కదండి, శ్రీరామనవమి రోజు పానకానికి ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తారు అనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.